ఈ వీడియోలో అయితే చిన్న harvest అండి, అది చూపిస్తాను. హాయ్ అండి, నమస్తే, నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. నా దగ్గర ఉన్న మందారాలు కొన్ని ఈరోజు కొన్ని కలర్స్ పూసినాయండి. అవి కోస్తూ ఇంకా first time sweet lemon harvest చేశాను. అది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మందారాలు అయితే ఇవి ఎప్పుడు పూస్తూనే ఉన్నాయి, ప్రతిరోజు పూస్తాయండి. ఈ గంధం కలర్ మందారాలు అయితే చాలా బాగుంటాయి దేవుడికి పెట్టడానికి. ఈ నాటు మందారాలు అయితే ఎప్పుడు పూస్తూనే ఉంటాయి, అందుకనే నాటివి కొన్ని ప్లాంట్స్ అయినా పెట్టుకోవాలి.
ఈ ప్లాంట్ నాటాక ఇది ఫస్ట్ ఫ్రూట్ అండి, స్వీట్ లెమన్. బాగా మంచి కలర్ అయితే వచ్చింది. కోసేస్తున్నా, లేదంటే కోత వచ్చి కోసుకుంటుందేమో భయం. ఈ ప్లాంట్ అయితే నేను 50 రూపీస్ టబ్లో పెట్టానండి. ఇక్కడంతా మిరపనారు వచ్చింది. ఇక్కడ ఇంకొక ఫ్రూట్ కూడా ఉంది, చూపిస్తాను. ఇదిగోండి, ఇది కూడా పండడానికి వచ్చింది, రంగు వచ్చింది. ఇది కూడా తెంపేస్తున్నా.
మనకి ఇలాంటివి మార్కెట్లో దొరకవండి, ఇలాంటివి పెంచుకోవాల్సిందే. ఇంకా చిన్న చిన్న ఊర్లలో అయితే అసలే దొరకవు. పట్టణాల్లో ఇప్పుడు ఏమన్నా దొరుకుతున్నాయో నాకు తెలీదు.
ఇంకా ఇక్కడ ఇది టేబుల్ లెమన్ అండి. ఇది కూడా పండింది చూడండి, బాగా రంగు వచ్చింది. ఇది కట్ చేద్దాం. బాగుంది, మంచి వాసన వస్తుంది. ఇంకా ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది, కానీ పూర్తిగా పండలేదు, ఇంకా ఉన్నాయి. ఇంకా పూత కూడా వస్తుంది దీనికి కూడా. ఎందుకంటే ఇంకా కొత్తగా ఫ్లవరింగ్ వచ్చి పింద పడుతుంది, ఇక్కడ పింద పడుతుంది. ఈ ఫ్లవర్ అయితే చాలా మంచి వాసన వస్తుంది, చాలా ఇష్టం నాకు ఈ వాసన.
ఇవి నాటు చామంతి అండి. ఇవైతే ఎంత పెద్ద చెట్టు అయిందో. ఇవి జూను ఫస్ట్ వీక్ వరకు కూడా ఉన్నాయి ఈ ఫ్లవర్స్ అయితే. ఇక రోజెస్ ఇవి మాత్రం ఎప్పుడు పూస్తూనే ఉన్నాయి, కాశ్మీర్ రోజు. ఇవి కూడా నాకు చాలా ఇష్టం, అందుకే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను కొన్ని ఫ్లవర్స్ అయితే. ఈ నూరు వరహాలు కూడా చాలా బాగా పూస్తున్నాయండి. సంవత్సరం అంతా ఎప్పుడు ఫ్లవరింగ్ ఉంటుంది.
మీరు కూడా మీ గార్డెన్లో ఇలాంటి ఫ్లవర్స్ పెట్టుకొని చక్కగా పెంచుకోండి. ఉదయాన్నే వీటిని చూస్తుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మనకి welcome చెప్తున్నట్లు అనిపిస్తుంది ఉదయాన్నే. మీలో ఇంకా ఎవరైనా గార్డెనింగ్ మొదలు పెట్టకపోతే తప్పకుండా గార్డెనింగ్ చేయండి. మనసుకి హాయిగా ఉంటుంది. అంతేకాకుండా ఆర్గానిక్గా ఆకుకూరలు, కూరగాయలు పండించుకొని తింటే ఆ రుచే వేరు. ఒక్కసారి గనక ఆ రుచి చూసారంటే మీరు బయట కొననే కొనరిక. మనకి ఓ పెద్దగా ఈల్డింగ్ రాకపోయినా కానీ కొంచెం కొంచెమే చాలండి. ఆ సువాసనే వేరు. పువ్వులైతే చాలా బాగుంటాయి. ఇవైతే ఈ గులాబీలు అయితే ఎంత ముద్దగా ఎంత అందంగా పూస్తాయో. ఇది కూడా నాకు చాలా ఇష్టమైన ఫ్లవరు. ఇవి చూడ్డానికి చాలా బ్రైట్గా ఉంటుంది. మీకు ఇందులో వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ నేను చాలా తక్కువ ప్లేస్లోనే కుండీల్లోనే పెంచుతున్నానండి ఇవన్నీ కూడా. మీరు కూడా చక్కగా చిన్న చిన్న వాటిల్లో కూడా పెంచుకోవచ్చు. నేను ఇంకో వీడియోలో ఇంకా చిన్న ప్లాంట్స్ ఎంత బాటిల్స్లో పెంచానో అవి మీకు చూపిస్తాను. Thank you for watching అండి.